Telugu Bigg Boss season 8 హౌస్లో మొత్తానికి అయితే ఓటు అప్పీల్ కోసం సరికొత్త టాస్క్లని అందించడం జరిగింది బిగ్ బాస్. మనందరం చూస్తూ వచ్చేసాం కూడా. అయితే ఇప్పుడు వరుసగా మూడు టీమ్స్లుగా డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ సంచాలకుడుగా అయిన అవినాష్ని టాస్క్లో పాల్గొనే అవకాశం లేదంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇలా కొన్ని కొన్ని ట్విస్టుల మీద ట్విస్టులు అందిస్తూ ఉన్నారు. ఆ ట్విస్టులతో పాటు హౌస్ మేట్స్కి అయితే ఎవరైతే ఆ టాస్క్లో మంచి ర్యాంక్ని దక్కించుకుంటారో వాళ్ళైతే అప్పీల్ దక్కించుకునే అవకాశం దక్కించుకుంటున్నారు. ఇలా నిఖిల్ కూడా అప్పీల్ అవకాశాన్ని ఎంతో స్మార్ట్గా అయితే దక్కించుకున్నాడు. తన అయితే అప్పీల్ చేసుకునే సమయంలో అయితే ఆడియన్స్తో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. ఈ బిగ్ బాస్ నాకు లైఫ్లో చాలా లెసన్స్ నేర్పించింది. ఎన్నో ఒడిదొడుగుల్ని ఎదుర్కొంటూ ఇక్కడ వరకు వచ్చాను. నేను ఒక అడుగు దూరంలో మాత్రమే ఉన్నాను. నా అడుగుకి మీరు మీ చెయ్యి అందించిన నన్ను ముందుకు తీసుకుని వెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ దాకా నేను వచ్చానంటే అది మీ దయ వల్లే. ఇంకా నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలా ఈ విజయానికి నన్ను ఇంకా విజయం సాధించినట్లుగా చేస్తారనేసి నేను ఎంతో ఆశిస్తున్నాను. మీ మీ ఆశీస్సులు కావాలి అంటూ ఆడియన్స్ని ఎంతో రిక్వెస్ట్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ వచ్చేసాడు ఇక్కడ అప్పీల్ చేసుకుంటూను నిఖిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అప్పీల్ కోసం అయితే ఆడియన్స్తో ఇలా మాట్లాడుతూ వచ్చాడు నిఖిల్. మరి నిఖిల్ మాట్లాడిన విధానంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.